రేపు జరిగింది అని వాళ్ళ కొడుకు తండ్రి చెప్తున్నారు. మరి దాన్ని ప్రైమరీ ఇన్వెస్టిగేషన్
ఎఫ్ఐఆర్ చేసినాము, జైలుకు పోయిండు, రేప్ కాలేదు అనేది ఆమె నిన్న.
చేతగాని ప్రభుత్వం వెంటనే
ఏం జరిగింది?
అంటే మా అమ్మ జైనూరు నుండి కొయినూరు ఊరికి వెళ్తుండే సార్.
గట్టిగా మాట్లాడు.
జైనూరు నుంచి కొయినూరు వెళ్తుంటే మా అమ్మ రాఘపూర్ అనే ఊరి గ్రామం దాటిన తర్వాత ఒక చెట్టు పొదల్లో తీసుకెళ్లి ఆటోలో తీసుకెళ్ళి.
ఓకే ఓకే, డాక్టర్స్ ఏమన్నారు చెప్పు, అదే మాకు తెలిసింది.
డాక్టర్స్
మీ దగ్గరకు వచ్చిన డాక్టర్ ఏమన్నారు, ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
అంటే ఇప్పుడు ఆపరేషన్ సర్జరీ చేస్తామన్నారు సార్ ఇప్పుడైతే.
మీ దగ్గరకు వచ్చారు కదా డాక్టర్స్,
అవును సార్, పొద్దున వచ్చిండ్రు.
ఏం టెస్ట్ ఏమన్నా చేస్తున్నారు చెప్తున్నారు?
టెస్టులు చేయలేదు సార్, చేయలేదు.
చేయలేదు.
ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేయకుండానే ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు అంటే ఏం కన్ఫర్మేషన్ చేయకుండా ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు? రేపు జరిగింది అని కొడుకు చెప్తున్నప్పటికీ దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ చేయకుండా ఎందుకు జాప్యం చేస్తున్నారు? అంటే దీన్ని ఒక కమ్యూనల్ ఇష్యూగా చిత్రీకరించి దీన్ని క్లోజ్ చేద్దాం, ఎప్పట్లాగానే క్లోజ్ చేద్దాం అనే ఉద్దేశం వాళ్ళు ఉన్నారు. ఇది కమ్యూనల్ ఇష్యూ కాదు, దయచేసి దీంట్లో మతతత్వాన్ని తీసుకురాకండి. మేము మాట్లాడితేనేమో మతతత్వం అని అంటారు. మరి ఇప్పుడు ఏం జరుగుతున్నది? మతతత్వాన్ని దీన్ని చేయొద్దు, దీని మహిళకి జరిగిన అన్యాయంగానే చూడాల్సిందిగా మేము కోరుతున్నాము. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా.
బాధితురాలి ఆరోగ్య పరిస్థితి
సూపరింటెండెంట్ ఏం చెప్పారు?
ఇప్పుడు సూపరింటెండెంట్ మాట్లాడినప్పుడు her condition stable, facial fractures ఉన్నాయి, అందుకని ఫేస్ గుర్తుపట్టరాకుండా ఉంది కాబట్టి ప్లాస్టిక్ సర్జరీ చేస్తున్నారు అని చెప్పారు. కానీ ఇంకా ఇంటర్నల్ గా తనకి అత్యాచారం జరిగిందా అంటే ఇంతవరకు ఇప్పుడే అప్రూవల్ వచ్చింది మాకు ఇన్వెస్టిగేషన్స్ కి, సో చేస్తున్నాము అని చెప్తున్నారు. అంటే ఇంతవరకు అది చేయకుండా ఎందుకు జాప్యం చేస్తున్నారు అంటే ప్రభుత్వం ఎట్లా చెప్తే వీళ్ళు అట్లా నడుస్తున్నారు. సో వెంటనే రేపు జరిగింది అనేది కన్ఫర్మ్ గా వాళ్ళ కొడుకు చెప్తున్నాడు. దానికి సంబంధించి పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయాలి, అమ్మాయికి పూర్తి న్యాయం చేయాలి, అట్ the same time వాడికి ఉరి శిక్ష విధించాలి. అది మా డిమాండ్. ఏదైతే గిరిజన మహిళ నీలాబాయికి సంబంధించిన అసాల్ట్ మర్డర్ అటెంప్ట్ ఏదైతే జరిగిందో ఆమెని చూడడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఇక్కడ గాంధీ హాస్పిటల్ రావడం జరిగింది. తనకు ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది. సో ఆ క్రమంలో వీళ్ళ అటెండెన్స్ తో మాట్లాడడం, వాళ్ళ కొడుకుతోని వాళ్ళ హస్బెండ్ తోని మాట్లాడడం జరిగింది. సో వారి చెప్తున్న కథనం ప్రకారం తన పైన అత్యాచారం జరిగింది, మర్డర్ అటెంప్ట్ కూడా జరిగిందని వారి మాటల్లో వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. కానీ నిన్న సీతక్క ఏదైతే వచ్చి ఇక్కడ పరామర్శించినప్పుడు వాళ్ళ భాషలో తెలుసుకున్నాము, అత్యాచారం ఏం జరగలేదు అని బాధితురాలు చెప్పిందని చెప్పారు. ఇక్కడ క్లియర్ కట్ గా ఇప్పుడు జరిగిందని తండ్రి భర్త చెప్తున్నాడు, కొడుకు చెప్తున్నాడు. కానీ దీన్ని పక్కదోవ పట్టించే విధంగా, కమ్యూనల్ ఇష్యూ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చిత్రీకరిస్తుంది. ఇది కమ్యూనల్ ఇష్యూగా చూడొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక మహిళకి జరిగిన అన్యాయానికి మీరందరూ స్పందించాలి, మహిళకి న్యాయం జరగాలి. ఆ ఏదైతే అత్యాచారము ఈ మర్డర్ అటెంప్ట్ చేసిన మగ్దుమ్ అనేది వెంటనే ఉరిశిక్ష విధించాలని మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం. సెక్యులరిజం గురించి మాట్లాడే వాళ్ళంతా ఎక్కడ పోయినారు? ఇప్పుడు సెక్యులరిజం గురించి మాట్లాడు ఒక్కరు మాట్లాడట్లేదు ఎందుకు సెక్యులరిజం గురించి? అంటే మేము గిరిజన మహిళకు జరిగితే అది అన్యాయం కదా, మీరు మాట్లాడారా? దీని ఓన్లీ కమ్యూనల్ ఇష్యూగానే చూస్తారా? ఇది ఎక్కడి నుంచి కమ్యూనల్ ఇష్యూగా అయింది? ఇది ఇప్పుడు కొత్తగా జరుగుతుంది కదా. అక్కడ ఉన్న ఆదివాసీ మహిళల పైన జనరల్ గా జరుగుతున్నప్పటికీ కూడా, వీళ్ళు రేస్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇంత పైన దాన్ని ఇంత కూడా చర్యలు తీసుకోవట్లేదు. అంటే మహిళలు ఓట్ల కోసం తప్పితే మీకు దీనికి కాదా? అంటే మహిళలకి ప్రాబ్లం వస్తే మీరు స్పందించారా? దీని ఓట్లకు మాత్రమే మహిళలు గుర్తొస్తారా మీకు? ఒక ట్రైబల్ మహిళ పైన జరిగింది అని అంటే దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు మీరు? ఆమె రేప్ అటెంప్ట్ జరిగిందని ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నారు. నేను సూపరింటెండెంట్ తో మాట్లాడినప్పుడు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు. మరి ఏం చేస్తున్నట్టు 2 రోజుల నుంచి ఇక్కడ
మధ్యలో ఒక రాధాపూర్ అనే గ్రామం దాటిన తర్వాత ఒక అడవి ఉంది.
గట్టిగా చెప్పండి.
ఆ అడవి చెట్టు పొదల్లో తీసుకెళ్ళారు సార్ అతన్ని. తీసుకెళ్ళంటే మేము అరిసింది సార్. అప్పుడు అరిస్తే ఏం చేస్తాడని అరిసి ఆటో దిగి వెళ్ళిపోదాం అనుకున్నాను. అప్పుడు అప్పటికే ఒక్కటే కొట్టిండట సార్. దేంతో కొట్టాడో తెలియదు.
మళ్ళీ కొట్టి పడిపోయింది సార్.
ఇప్పుడు కండిషన్ ఎలా ఉందంటే డాక్టర్స్ ఏమైనా చెప్తున్నారా మీకు కండిషన్ ఏంటి ఎప్పటికప్పుడు చెప్తున్నారా? మరి ట్రీట్మెంట్ జరుగుతుందా లోపల?
అవును సార్, ఇప్పుడు సర్జరీ ట్రీట్మెంట్ చేస్తున్నారు సార్.
ఎవరు చెప్పారు మీకు ఇట్లా జరిగిందని ఇన్ఫర్మేషన్? ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు?
మాకు మా మామ
ఆయన చెప్పారు. తర్వాత ఎక్కడికి తీసుకెళ్ళారు?
అక్కడ నుంచి జైనూర్ హాస్పిటల్, జైనూర్ నుండి ఆదిలాబాద్ తీసుకొస్తున్నాం. ఆదిలాబాద్ నుండి హైదరాబాద్.
కనీసం ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ వచ్చి చూసి కనీసం ఇప్పటికైనా వచ్చి కలిసి ఏం చెప్తున్నారు వాళ్ళు?
నిన్న వచ్చింది
వచ్చి ఏం చెప్తున్నారు వాళ్ళు?
అయితే ట్రీట్మెంట్ చేస్తాం ఏం చెప్తున్నారు?
ట్రీట్మెంట్ కాదు కదా మరి దీనికి ఇట్లా ఏమన్నా సొల్యూషన్ ఏంటని ఏం చెప్పట్లేదు
సార్. ఉరి శిక్ష చేస్తామని చెప్పింది సార్.
అంతే చెప్పడం వరకే.
ఆయనకి శిక్ష అంతే.
ఇప్పుడు సీతకు వచ్చిందా నేను ఏమంటున్నాను?
నిన్న వచ్చింది. మేము మరి ఉరి శిక్ష వేయాలని మేము కొట్లాడతామని చెప్పింది సార్.
కొట్లాడుతున్నారు, ఈ రోజు వస్తానని చెప్పింది.
అవును,
ఇప్పుడు కనీసం ట్రీట్మెంట్ అవుతుందా? అప్పుడు కనీసం చెప్తున్నారు మీకు సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి, రేపు జరిగిందంటున్నా
రేపు జరగలేదు అంటుంది సార్. అది బలవంతం చేశారంట సార్, కానీ రేపు జరగలేదు.
అట్లా కాదు, మీ మదర్ మీకు ఏం చెప్పింది అనేది చెప్పండి. వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తున్నారు కానీ ఇప్పుడు మీరు మాకేం చెప్పారు అది చెప్పండి.
వాళ్ళు చెప్తున్నారు, మీకేం చెప్తున్నారు?
అంటే అక్కడ బలవంతం చేశారంట.